తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
సంక్రాంతికి సొంతూర్లకు వెళ్ళినటువంటి జనం ఇప్పుడు పట్నం బాట పట్టారు. దీంతో హైదరాబాద్ విజయవాడ నేషనల్ హైవే నిన్న భారీగా ట్రాఫిక్ జామ్తో రద్దీగా మారింది. కిలోమీటర్ల మేర వెహికల్స్ అన్నీ కూడా నిలిచిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ పరిస్థితుల్లో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపైన పెద్దంబర్పేట రోడ్డు దగ్గర ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు కారును ఢీకొట్టి రోడ్డుకు అడ్డంగా నిలిచిపోయింది. ప్రమాదానికి గురైనటువంటి ఆర్టీసీ బస్సును మరొక ఆర్టీసీ బస్సు వచ్చి వెనక నుంచి ఢీకొట్టడంతో కొంతసేపు అక్కడ గందరగోళం నెలకొంది. ఆర్టీసీ బస్సు హైదరాబాద్ నుంచి ఖమ్మం వెళ్తుండగా ఈ యొక్క ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో పలువురు స్వల్పంగా గాయపడ్డారు. అయితే అలాంటి ప్రమాదంలో ఎలాంటి నష్టం కూడా జరగలేదు. ప్రాణ నష్టం జరగకపోవడంతో ప్రయాణికులు, అధికారులందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో బస్సు ప్రమాద ఘటనలు ఎక్కువగా జరుగుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఈ తరుణంలోనే రద్దీగా ఉన్నటువంటి హైదరాబాద్ విజయవాడ హైవే ఊర్లలోకి వెళ్ళిన వారందరూ కూడా తిరిగి వస్తున్నటువంటి సందర్భంలో ఈ ప్రమాదం జరగడంతో అంతా ఉలిక్కి పడ్డారు. కానీ ఎవరికి ఏం కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనతో హైవే పైన భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. స్థానికుల ద్వారా వెంటనే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. రోడ్డుకు అడ్డంగా ఉన్నటువంటి ఆర్టీసీ బస్సు కారును పక్కకు తొలగించి ట్రాఫిక్ క్లియర్ చేశారు. అనంతరం ప్రమాదానికి గల కారణాలపైన కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే విపరీతంగా రద్దీ ఉంటుంది ఈ నేషనల్ హైవే పైన. దీని కారణంగా ప్రమాదాలు తరచూ జరుగుతున్నటువంటి సందర్భాన్ని చూస్తున్నాం. ఇప్పుడు ఈ నేషనల్ హైవేని ఎక్స్టెన్షన్ చేస్తున్నారు, అది ఇంకా వర్కింగ్లో ఉంది. అదే కాకుండా ఇంకొక విజయవాడకు నేషనల్ హైవే సమాంతరంగా వేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ అవి పూర్తవ్వడానికి ఇంకా చాలా సమయం పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఆ లోపంతా కూడా మరలా అందరూ కూడా ఇదే దారిని ఉపయోగించేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పూర్తిగా ఈ పైన వాహనాల రద్దీ అనేది, లోడ్ అనేది కనిపిస్తుంది ఈ రోడ్డు పైన. అందుకే ముఖ్యంగా పండగ సీజన్లో అయితే హెవీగా రద్దీ కనిపిస్తుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా వేల సంఖ్యలో వాహనాలన్నీ రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాలు కనిపిస్తున్నటువంటి దృశ్యాలు మనకున్నాయి. ముఖ్యంగా ఈ మంచు కూడా, చలికాలంలో ఈ మంచు ప్రభావం కూడా ప్రమాదాలకు కారణమవుతుంది. చాలా ప్రాంతాలలో ఈ మంచు కారణంగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి ఘటనలు నిత్యం చూస్తూనే ఉన్నాం ఎక్కడో ఒక దగ్గర. అలాంటి ప్రమాదమే ఇప్పుడు ఇక్కడ కూడా చోటు చేసుకుంది. మరి ఈ ప్రమాదం డ్రైవర్ తప్పిదాల కారణంగా జరిగిందా, లేకుంటే మంచు ప్రభావం ఏమన్నా ఈ ప్రమాదాల దగ్గర నెలకొని ఉందా, ఏ కారణాల చేత ప్రమాదం జరిగిందనేటువంటి పూర్తి వివరాలు కూడా ఆరా తీస్తున్నారు. కానీ ప్రమాదం జరిగి నార్మల్గానే అక్కడ ట్రాఫిక్ రోడ్ అంతా కూడా ట్రాఫిక్తో స్తంభించిపోతుంది, హెవీ లోడ్ తోటి వాహనాలన్నీ రావడంతో. అలాంటిది ప్రమాదం జరిగి స్టక్ అయిపోతే ఇంకా పరిస్థితి ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. కిలోమీటర్ల మేరకు ట్రాఫిక్ జామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. నిన్న జరిగింది కూడా అదే. ఆల్మోస్ట్ చాలా ప్రాంతాల వరకు కూడా ఈ యొక్క ట్రాఫిక్ అనేది క్లియర్గా కనిపించింది. కానీ ప్రమాదం తాలూకు విషయం తెలుసుకున్నటువంటి అటువైపు వెళ్ళే ప్రయాణికులందరూ కూడా ఒకసారి ఉలిక్కిపడ్డారు. అది కూడా బస్సు ప్రమాదం అనేసరికి ఒక ఆందోళన ప్రతి ఒక్కరికి కూడా.
అయ్యో మళ్ళీ బస్సు ప్రమాదమా, మళ్ళీ ఏమైందా అని చెప్పేసి ఒక తెలియనటువంటి ఒక ఆందోళన ప్రతి ఒక్కరు కూడా నెలకొంటుంది. కాబట్టి ఈ ప్రమాదం తాలూకు విషయం అయితే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఏదేమైనా కూడా ఈ ప్రమాదంలో ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. గాయాలయ్యే చాలామందికి వారిని అక్కడ హాస్పిటల్కి తరలించారు, చిన్న చిన్న గాయాలైన వారందరికీ. దీంతో అక్కడ వెంటనే స్పందించినటువంటి పోలీసు సహాయక సిబ్బంది అంతా కూడా దాన్ని క్లియర్ చేసేసి మళ్ళీ ట్రాఫిక్ని పునరుద్ధరించారు.